హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత పని ఉరుకులు పరుగులు ఉన్నా ప్రశాంతంగా టీ తాగాలి మహా, లేకపోతే తనకి తాకిన ఫీలింగ్ ఉండదు. సూర్యకి వాటర్ బాటిల్ తెచ్చి, ఇంకా వేయనా ఇడ్లీ? వద్దు చాలు, పని బట్టలు తీ, టీ తాగాక అప్పుడు తీ, ఈ కంగారు ఏం లేదు అని సూర్య తన గదికి వెళ్ళాడు. ఊపిరి పీల్చుకుని బయటకు వచ్చింది. అక్కడే అరుగు మీద కూర్చొని చల్లని గాలి తన ఒంటికి తాకగానే తనకి హాయిగా అనిపించి పూల మొక్కల్ని చూస్తూ టీ తాగింది. స్థిమితంగా టీ తాగి రూమ్కి వచ్చింది మహా. అప్పటికే సూర్య పని బట్టల కోసం బీరువాలో ఉన్న బట్టలన్నీ తిరిగేశాడు. ఏం చేస్తున్నారు మీరు అంటూ బట్టలు నేను తీస్తాను అన్నాను కదా అని అతని పక్కనకి వచ్చింది. టీ తాగుతున్నావు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకని. సరిపోయింది, టీ గంటల తరబడి తాగుతానా సూర్యగారు? మీ పని బట్టల కోసం బీరువా అంతా చిందరవందర చేశారు. మీరు పక్కకి తప్పుకోండి, నేను తీస్తాను బట్టలు అని అతని బట్టలు తీసిచ్చింది. నాకు 3000 దొరికాయి. ఎవరివి నీవా? చేతిలో ఉన్న డబ్బులు చూపిస్తూ అడిగాడు. అవును నావే. అమ్మ 2000, మామయ్య 1000 రూపాయలు ఇచ్చారు మా సూర్యగారు. అవునా? బట్టల కింద ఎందుకు పెట్టడం? లాకర్లో పెట్టొచ్చు కదా. నిన్న హడావిడిలో బట్టల కింద పెట్టాను. అసలు అవి మీకు ఇద్దామనుకున్నాను కానీ మర్చిపోయాను. మీ దగ్గరే ఉంచండి అంది. నా దగ్గర ఎందుకు? నీ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో. నీ డబ్బులు నా డబ్బులు ఏంటి? ఇవి మన డబ్బులు, మీ దగ్గరే ఉంచండి. మీరు నేను వేరు కాదు, ఇద్దరం ఒకటే. పొరపాటును కూడా ఇలా మాట్లాడకండి అని మహా అనగానే సూర్య ఆమెని ప్రేమగా దగ్గరికి తీసుకుని, నేను ఏదో సరదాగా అన్నాను మహి, నువ్వంత ఫీల్ అవ్వకు అని ఆమె చేతిలో 500 పెట్టి, నీకేమన్నా అవసరమైతే కొనుక్కో, మిగిలినవి అకౌంట్లో వేస్తాను. డబ్బుల దగ్గర పెట్టుకున్న ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోతాయి. మీ ఇష్టం సూర్య గారు, మీకు ఎలా బాగుంటే అలా చేయండి. మహి, ఏంటి శ్రీవారు మాటల్లో మార్పు వస్తుంది, ఏం కావాలేంటి అని అతని మెడ చుట్టూ చేతులు వేసింది. తమరు నాకు ముద్దిస్తే నేను పనికి వెళ్తాను అన్నమాట. ఇన్ని రోజులు పనికి ఎలా వెళ్తున్నారో ఇప్పుడు కొత్తగా ముద్దులు అడుగుతున్నారు. ఇంతకుముందు అంటే సింగిల్, ఇప్పుడు నా పెళ్ళాం ఉంది కాబట్టి ముద్దేంటి, ఏదన్నా అడుగుతాను, నువ్వు ఇచ్చి తీరాల్సిందే అంటూ ఆమె పెదవులను అందుకుని నడుం దగ్గర చేతిని పోనిచ్చాడు. మనస్ఫూర్తిగా అతను పెట్టిన ముద్దుని ఆస్వాదించింది. గట్టిగా హత్తుకుంది. ఈవినింగ్ వస్తాను, టైంకి తిను. నీకేమన్నా కావాలితే చెప్పు, వచ్చేటప్పుడు తీసుకుని వస్తాను, సరేనా?
మరి వెళ్ళనా? తొందరగా వచ్చేయండి. సాయంత్రం రాగానే బయటికి వెళ్దాం. రెడీగా ఉండు అని ఆమె తల నిమిరి సూర్య పనికి వెళ్ళాడు. బయటికి వచ్చిన మహా మిగిలిన పనంతా చక్కబెట్టి సుజాత గదికి వచ్చి రూమ్ అంతా చిందరవందరగా ఉంది. కొంచెం నీటుగా లేకపోయేసరికి మహా రూమ్ అంతా సర్ది బెడ్ మీద పడుకున్న సుజాత దగ్గరకు వచ్చి అక్క. మహా లే, కాస్త టిఫిన్ తిని టాబ్లెట్ వేసుకుని పడుకుందువు. ఈ టైంలో నాకు నీరసం మామూలుగా మహా. మీ బావగారు ఈ డేట్ టైంలో నాకు నీరసం మామూలే మహా. మీ బావగారు పనికి వెళ్ళారా? పైకి లేస్తూ అడిగింది. వెళ్ళారక్కా, టిఫిన్ చేశారు. అత్తమ్మ ఇద్దరికి క్యారేజ్ పెట్టేసింది. నీకు ఈరోజు పని ఎక్కువైంది కదా? అదేంటక్కా అలా అంటావ్? మన పని మనం చేసుకోవటంలో తప్పులేదు కదా. టిఫిన్ తెస్తాను, నువ్వు ఈలోపు ఫ్రెష్ అయ్యి రా అక్కా అని మహా బయటికి వెళ్ళగానే సుజాత పైకి లేచి కూర్చుని సూర్యకి తగ్గ భార్యనే దొరికింది. పని దగ్గర తప్పించుకోదు, కల్మషం లేని మనసు అనుకుని స్నానానికి వెళ్ళింది. పెరట్లో ఉన్న కాయగూరలు కోస్తుంది దేవి. దేవి ఏంటండి కాస్త టీ ఇస్తావా? అలా పొలానికి వెళ్ళొస్తాను. ఆ సరే పెడతాను. మీరు టిఫిన్ చేశారా లేదా? చేశాను దేవి, మహా పెట్టింది. మజ్జిగ కూడా ఇచ్చింది. చిన్నదైనా పనులు అన్నీ చక్కగా చేస్తుందండి. అవును సుజాత, తను ఇద్దరూ బానే ఉంటున్నారు. కొత్త కదా, తను ఇక్కడ అలవాటు పడటానికి టైం పడుతుంది అనుకున్నాను, కానీ అందరితో కలిసిపోయింది. అవును, ఆ దేవుడు మనకి బంగారం లాంటి కోడలినిచ్చాడండి. రేపటి నుంచి ఎవరి వంటలు వాళ్ళే కదా వండుకునేది. సుజాతకి వంట సామాను కొనిద్దామా? తనకి స్టవ్ అవి లేవు కదా, ఏమంటారు? మరి మహాకి తనకి స్టవ్ కొనాలండి. వంట సామాను తను అన్నీ తెచ్చుకుంది. సరే అయితే మధ్యాహ్నం భోజనం చేశాక షాప్కు వెళ్దాం. సరే అని కొన్ని కాయగూరలు అన్నీ లోపల పెట్టి వీరేశానికి టీ ఇచ్చింది. ఆయన వెళ్ళగానే దేవి బయటకు వచ్చింది. సుజాత మహా ఇద్దరు మాట్లాడుకోవడం చూసి ఏం చేస్తున్నారు ఇద్దరు? ఏం లేదత్తమ్మా, అక్క సినిమాలో జోకులు చెప్తుంటే నవ్వుతున్నాను. దీనికి సినిమాలు పిచ్చి బాగా ఎక్కువ. సరే రేపటి నుంచి ఎవరి వంటలు వాళ్ళవి కదా. సుజాత నీకు స్టవ్తో పాటు వంట సామాను కొనిస్తాను. ఇంకేమన్నా కావాలా చెప్పు. లేదత్తమ్మా, అవి సరిపోతాయంది. మహా నీకు స్టవ్ కొంటాను. వంట సామాను అమ్మ వాళ్ళు తెచ్చినవి ఉన్నాయి కదా, సరిపోతాయా? లేదంటే ఇంకా ఏమన్నా తీసుకోనా? అత్తమ్మా మేం మీతో కలిసి ఉంటాం. దయచేసి వేరే కాపురం మాట వదిలేయండి అత్తమ్మా. ఇప్పుడు అందరం కలిసి ఉంటున్నాం కదా, ఎవ్వరికీ ఏ ఇబ్బంది లేదు. ఎందుకత్తమ్మా మీరు ఇంత పట్టుదలగా ఉన్నారు? బాధగా అడిగింది మహా.
ఆ మాటకి దేవిగారు మహా మనస్తత్వం ఏంటో గ్రహించారు. కానీ సుజాత నోట నుంచి కనీసం మాట రాకపోయేసరికి మనసులోనే బాధపడ్డారు. నిన్న కాక మొన్న వచ్చిన మహాకి అన్న బాధ, మహాకి మన అన్న బాధ ఉంది. కానీ నా పెద్ద కోడలేంటి కనీసం మాట అయినా మాట్లాడడం లేదు. పిల్లలు పుట్టాక ఇద్దరు బాగా మారిపోయారు అనుకుని మామయ్య చెప్పింది చేయకపోతే ఎలా అమ్మా? సుజాత ఏమేమి కావాలో లిస్ట్ రాసి ఇవ్వమ్మా మహా. ఏంటత్తమ్మా? వంట సామాను సంచిలో పెట్టినట్టున్నారు కదా, ఒకసారి పద చూద్దాం. ఏమన్నా కావాలితే తీసుకుంటానని ఇద్దరూ లోపలికి వచ్చారు. నిచ్చెన వేసుకుని పైన ఉన్న సంచులు తీసి కావాల్సిన సామానంతా బయటికి తీశారు. అన్నీ ముందుగానే విమల కొనిపెట్టింది. ఇవన్నీ వంటగదిలో సర్ది పద. కానీ అందులో సామాను ఉంది కదా అత్తమ్మా. అవన్నీ నేను సర్దుతాను కదమ్మా, పద అని ఇద్దరూ వంటగదికి వచ్చారు. వంటగది కాస్త పెద్దగానే ఉంటుంది. అంతే కాకుండా బయట వరండాలో మెట్ల కింద రూమ్లో ఉండటంతో అది సుజాత వాళ్ళకిద్దామన్న ఆలోచన ఉండి మహాకి వంటగది ఏర్పాటు చేసింది. దేవి చాలా మటుకు సామాను సంచిలో పెట్టేసి మహా సామాన్ అంతా నీట్గా సర్దింది.